భాగవతం ధ్రువోపాఖ్యానం. భాగవతంలో ధ్రువోపాఖ్యానం అనే ఒక వ్యాఖ్యానం ఉంది. మీరు క్రతువు చేసేటప్పుడు ఒక పుణ్యదినం నాడు ఒక వ్రతం చేయమంటే మీ మనసు అక్కడ ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కొన్ని కోట్ల జన్మల తర్వాత ఎప్పుడో ఎవడో ఒక్క మనుషుడు మాత్రమే, ఈశ్వరుని అనుగ్రహం పొందినవాడు మాత్రమే ద్వాదశి నాడు ధ్రువోపాఖ్యానమును వింటున్నాడు. ద్వాదశి నాడు ధ్రువోపాఖ్యానం వింటే ఎన్నో మంచి ఫలితములు వస్తాయి, ఎన్నో గ్రహములు ఉపశాంతి పొందుతాయి, ఎంతో మేలు జరుగుతుంది. మనిషి జీవితంలో ధ్రువుని వృత్తాంతమును వినాలి. అందున భాగవత అంతర్గతంగా వినడం అనేటటువంటిది మరింత గొప్ప విషయం. అందున ద్వాదశి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, అమావాస్య నాడు కానీ, దినక్షయం నందు కానీ, అసుర సంధ్య వేళ కానీ ధ్రువ చరిత్ర వింటే చాలా మంచిది. సుందరకాండ తెలియని వారు ఎలా ఉండరో అలా ధ్రువోపాఖ్యానమును ప్రహ్లాదోపాఖ్యానం తెలియని వారు ఉండరు. ధ్రువ చరిత్ర ఒక ఆశ్చర్యకరమైన సందర్భం. మైథున సృష్టి జరగడం కోసమని బ్రహ్మగారు తన శరీరంలోంచి ఒక స్త్రీ స్వరూపమును, ఒక పురుష స్వరూపమును సృష్టి చేశారు. వారే స్వయంభూమనువు శతరూప. వారిద్దరినీ సృష్టి చేయమని బ్రహ్మగారు ఆదేశించారు. వారికి అకుతి, దేవహుతి, ప్రసూతి అనే ముగ్గురు కుమార్తెలు, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అని ఇద్దరు కుమారులు కలిగారు. ఉత్తానపాదుడికి మొదటి భార్య సునీతి, రెండో భార్య సురుచి. ఈ ఇద్దరు భార్యలతో చాలా సంతోషంగా ఉత్తానపాదుడు జీవితంను గడుపుచున్నాడు. ఉత్తానపాదుడు అంటే పైకి కాళ్ళు ఉన్నవాడు. సునీతి ఎప్పుడూ నీతి చెప్తూ ఉంటుంది. సునీతికి ఒక కుమారుడు, సురుచికి ఒక కుమారుడు కలిగారు. సునీతి కుమారుడు ధ్రువుడు, సురుచి కుమారుడు ఉత్తముడు. సాధారణంగా ఎవరికైనా జ్ఞానం పట్ల, వైరాగ్యం పట్ల మమకారం ఎప్పుడు కలుగుతుంది? అసలు భోగం అనుభవిస్తే వైరాగ్యం అనే మాట వస్తుంది. భోగమే అనుభవించని వాడికి వైరాగ్యం అనే మాటకు అర్థం లేదు. రాజైన ఉత్తానపాదుడికి సురుచి యందు ఉన్న ప్రేమ సునీతి యందు లేదు. సునీతి యందు లోపల గౌరవం ఉన్న సురుచికి లొంగిపోయిన వాడవడం చేత సునీతిని గౌరవించలేడు. ఒకనాడు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఒకనాడు అంతఃపురంలో ఉత్తానపాదుడు కూర్చొని ఉన్నాడు. పక్కనే సురుచి నిలబడి ఉంది.
సురుచి కొడుకైన ఉత్తముడు తన తండ్రి మీద కూర్చున్నాడు. అప్పుడు సునీతి కొడుకైన ధ్రువుడు పరుగు పరుగున వచ్చాడు. అతనికి కూడా తండ్రి తొడ మీద కూర్చోవాలని కోరిక కలిగింది. తండ్రి ధ్రువుని తన తొడ మీద ఎక్కించుకోలేదు. తండ్రికి కొడుకు మీద ప్రేమ లేక కాదు, సురుచి పక్కన ఉండడం వలన ధ్రువుణ్ణి తన తొడ మీదకి ఎక్కించుకోలేదు. ఒకసారి సురుచి వంక చూశాడు. అప్పుడు ఆవిడ ఒక గమ్మత్తైన మాట అంది. నువ్వు నిజంగా తండ్రి తొడ మీద కూర్చునే అదృష్టం పొందినవాడివైతే నా కడుపున పుట్టి ఉండేవాడివి. కాబట్టి నీకు ఆ భాగ్యము దక్కదు. కేవలం అభిజాత్యంతో ఈ మాట అంటుంది. సురుచి మరలా అంది, నా కడుపున పుట్టడం అంటే మాటలు కాదు. నా కడుపున పుట్టాలి అంటే ఎంతో అదృష్టవంతుడు అయి ఉండాలి. నా కడుపున పుట్టలేక పోయినవాడు తండ్రి తొడ మీద కూర్చోవాలంటే ఏమి చేయాలో తెలుసా? ఇంద్రియములకు లొంగని వాడవై వాడైన అధోక్షజుడైన శ్రీ మహావిష్ణువు పాదారవిందములను సంసేవనం చేయాలి. అప్పుడు ఆయన అనుగ్రహిస్తాడు అంది. శ్రీమన్నారాయణుని అనుగ్రహం ఉన్నది కాబట్టి ధ్రువుడు సునీతి యందు పుట్టాడు. ధ్రువుడు ఏడుస్తూ వెళ్ళిపోయాడు. అమ్మ ధ్రువుణ్ణి ఎందుకురా ఏడుస్తున్నావని అడిగింది. జరిగిన విషయం అంతఃపుర కాంతల ద్వారా తెలుసుకున్నది సునీతి. ఆవిడ కొడుకును చూసి, నాయన, మీ నాన్న తొడ ఎక్కనివ్వలేదని ఏడుస్తున్నావు కదా, నువ్వు గత జన్మలో చేసుకున్న పాపమే ఇవాళ నిన్ను ఏ ఏడ్చేటట్లు చేసింది. నీ పినతల్లి కానీ నేను కానీ నీ తండ్రి కానీ నీ బాధకు కారణం కాదు. నువ్వు చేసుకున్న పాపకర్మే నీ దుఃఖమునకు కారణము. నిజంగా నీ తండ్రి తొడ మీద ఎక్కి కూర్చోవాలన్న కోరిక నీకు ఉంటే నీ తండ్రి మనసును మరలా అలా మార్చగలిగేవాడెవడో తెలుసా? అది నీ అంతా నీకు సాధ్యం కాదు. ఈశ్వర పాదములు పట్టుకోవాలి. నువ్వు అరణ్యములకు వెళ్ళి శ్రీమన్నారాయణుని గురించి ధ్యానం చేయి. ఆయన అనుగ్రహం కలిగిందంటే నీ తండ్రి నువ్వు చేరగలుగుతావు అని చెప్పింది. అప్పుడు పిల్లవాడైన ధ్రువుడు, అమ్మైతే ఇప్పుడు నేను బయలుదేరుతాను, శ్రీమన్నారాయణుడి గురించి తపస్సు చేస్తాను, ఆ స్వామి అనుగ్రహంను పొందుతాను అన్నాడు. ఇప్పుడు అక్కడికి లోక కళ్యాణం చేసే నారద మహర్షి వచ్చాడు. నాయనా, నువ్వు ఎక్కడికి అలా వెడుతున్నావు అని అడిగాడు. నేను అడవికి వెళ్ళిపోతున్నాను, నారాయణుడి గురించి తపస్సు చేస్తాను అన్నాడు ధ్రువుడు. అప్పుడు నారదుడు నవ్వి, నీకు నారాయణుని గురించి తపస్సు దేనికి అని అడిగి, ఈ బుద్ధి నీకు నిలబడుగాక అని పరమ పావనమైన తన చేతిని ఆ ధ్రువుని శిరసునందు ఉంచాడు. పిమ్మట నారదుడు ధ్రువుని నారాయణుడు కనబడితే ఏమి చేస్తావు అని అడిగాడు.
అప్పుడు ధ్రువుడు అన్నిటికన్నా చాలా పెద్ద పదవి కోరుతాను అన్నాడు. ఏ పెద్ద పదవిని కోరుతావు అని నారదుడు అడిగాడు. ఏమో నన్ను అడగకండి, నాకు ఏ పెద్ద పదవి ఇవ్వాలో ఆయనకు తెలుసు. ముందు నేను ఆయనను చూడాలి, ఆయనతో మాట్లాడాలి. ఆయన ఇవ్వగలడని అమ్మ చెప్పింది. ఆయన గురించే తపస్సు చేస్తాను. ఆయన వస్తారు, పెద్ద పదవి కావాలని అడుగుతాను, దానిని పొంది తిరిగి వస్తాను, వేడుతున్నాను అన్నాడు. అప్పుడు నారదుడు నవ్వి, నువ్వు పొందుదదేమిటో నీకు తెలియదా? పెద్ద పదవిని పొందుతావా? అందుకు నేనొకటి చెప్తాను విను. అలా నారాయణుడి కోసం వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంద్రియములను జయించే ప్రయత్నంలో వెళ్ళి కూర్చుని తపస్సు చేసిన వాళ్ళకి, రాత్రింబవలు బొటనవేలు మీద నిలబడి తపస్సు చేసిన వాళ్ళకి, అంతంత కష్టాలు పడిన వారికి శ్రీమన్నారాయణ దర్శనం అవ్వలేదు. నీకు నేనొక పెద్ద సూత్రం చెప్తాను, దానిని నువ్వు మనసులో పెట్టుకో. అలా చేస్తే నీకు మనసునందు కలిగినటువంటి ఖేదం పోతుంది. నీకన్నా చాలా గౌరవింపదగినటువంటి పెద్దలు కనపడినట్లయితే నువ్వు వాళ్ళని గౌరవించి నమస్కరించి ఆదరించు, సంతోషించు. నీకన్నా ఎక్కువ ఈశ్వర విభూతి ఉన్న వాళ్ళు కనబడితే వాళ్ళను చూసి ఎప్పుడూ అసూయపడకు. సంతోషంతో వారిని చూసి నమస్కరించు. నీతో సమానమైన విభూది ఉన్న వారితో మిత్రత్వం చేయి. తక్కువ విభూది ఉన్న వాళ్ళు కనిపిస్తే వాళ్ళు కూడా పైకి రావాలని ఈశ్వరుణ్ణి కోరుకుని కారుణ్యంతో ప్రవర్తించు. ఈ మూడు గుర్తు పెట్టుకుంటే నువ్వు చక్కగా వృద్ధిలోకి వస్తావు. ఇంక ఇంటికి వెళ్ళు అన్నాడు. అప్పుడు ధ్రువుడు అన్నాడు, మీరు చెప్పిన మాటలు వినడానికి చాలా సొంపుగా ఉన్నాయి. కానీ నేను పుట్టుక చేత క్షత్రియుణ్ణి కదా, నాకు కొంచెం పౌరుషం ఎక్కువ. మా పిన్ని నన్ను అంత మాట అంది. నా మనసు ఏంటో గాయపడింది. శ్రీమన్నారాయణ సందర్శనం చేత మా పిన్ని మాటలు నా లోపల కలిగినటువంటి వ్రణమును మాన్పగలదు. అందుకని శ్రీహరి కనపడతాడా కనపడడా అనే బెంగలేదు. నేను వెళ్ళి తపస్సు చేస్తాను అంతే. నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. గురువు పట్టుదలను గుర్తించి, నాయన, నువ్వు యమునా నది ఒడ్డున నిరంతరము శ్రీమన్నారాయణుని పాదస్పర్శ కలిగిన మధువనం అనే ఒక గొప్ప వనం ఉన్నది. నువ్వు ఆ వనమునకు వెళ్ళి అక్కడ యమునా నదిలో స్నానం చేసి శుచి అయి ఆచమనం చేసి కూర్చో. తర్వాత నీ మనసును నిగ్రహించు. భగవంతుడు నాకెందుకు కనపడడు అని పట్టుపట్టే పువ్వు లేదా నాలుగు ఆకులు, ప్రధానంగా తులసి తెచ్చుకో. స్వామివారి మూర్తిని నీటిలో కానీ పవిత్ర ప్రదేశంలో కానీ పెట్టి వీటితో పూజ చేయడం ప్రారంభించు.
ఏది దొరికితే అది నివేదన చెయ్యి. మితంగా ఆహారం తీసుకో. ఎవ్వరితోనూ మాట్లాడకు. ఈశ్వరుని యందే మనసు పెట్టు. నీకు నారాయణుడు కనపడతాడు. నీకు ద్వాదాక్షరి మంత్రోపదేశం చేస్తున్నాను. దీనిని ఏడు రోజులు నిష్ఠతో చేసేసరికి నీకు దేవతలు కనపడతారు అని చెప్పాడు. నారదుని మాటలు విన్న ధ్రువుడు తప్పకుండా అలాగే చేస్తానని చెప్పి గబగబా నడుచుకుంటూ అరణ్యమునకు వెళ్ళిపోయాడు. భగవంతుని ఆరాధన చేసేవాడు. అలా ఐదవ నెల వచ్చేసరికి ఈ పిల్లవాడి నిష్టకి కుడికాలు బొటనవేలు తీసి భూమి మీద పెట్టేసరికి భూమండలం అంతా అటు వరిగిపోయింది. వాని తపశ్శక్తికి అలా భూమండలము అటు ఇటు వరగడం ప్రారంభమైంది. ఇలా అపారమైన తపస్సు చేస్తున్నాడు. అప్పుడు దేవతలందరూ భూమండలమే కంపించిపోతున్నది అని బెంగ పెట్టుకుని గబగబా వైకుంఠమునకు వెళ్ళి ప్రార్థన చేశారు. దేవతలకు ఇప్పుడు ఒక సంకట పరిస్థితి వచ్చింది. అదే ఒక యవ్వనంలో ఉన్నవాడు తపస్సు చేస్తుంటే ఒక అప్సరసను పంపించి తపస్సు భంగం చెయ్యమని చెప్పి పంపిస్తారు. ఐదేండ్ల పిల్లవాడైన ధ్రువుడి దగ్గరికి ఎవరిని పంపిస్తారు? వీనిని ఎలా నిగ్రహించాలో వాళ్ళకి అర్థం కాలేదు. దేవతలు స్వామి దగ్గరకు వెళ్ళి, స్వామి మీరు ఒక్కసారి బయలుదేరి వెళ్ళండి అన్నారు. అప్పుడు పరమాత్మ ఒక్క నవ్వు నవ్వి, ఎవరు నా గురించి ఇలా తపించినవాడు, వాడిని చూడటానికి పొంగిపోతూ వెడుతున్నాను అని లక్ష్మీ సహితుడై గరుడ వాహనదారుడై భూమండలమునకు వచ్చాడు. ధ్రువుడు కళ్ళు విప్పి చూశాడు. ఎవ్వరికీ దర్శనం ఇవ్వని స్వామి ఈ నేత్రములకు ధ్రువుడి దర్శనం ఇచ్చాడు. కానీ ఈ పిల్లవానికి నారాయణ అని పిలవడం కానీ స్తోత్రం చెయ్యడం కానీ రాదు. వాని కోరిక ఏమిటో వానికే తెలియదు. స్వామి పైనుంచి కిందికి, కింది నుంచి పైకి చూస్తూ అలాగే కూర్చుండిపోయాడు. అప్పుడు స్వామి, వీడు ఇలానే కూర్చుంటాడు, వీనికి స్తోత్రం చేయడం నేనే నేర్పుతాను అని సమస్త వేదములు ఉపనిషత్తులు వీనికి భాషించుగాక అని నాలుగడుగులు ముందుకు వచ్చి తన చేతితో శంఖమును తీసి ధ్రువుని శిరస్సు మీద ఉంచాడు. ధ్రువుడు ఎటువంటి భాగ్యమును పొందాడో చూడండి. అందుకే ద్వాదశి నాడు ధ్రువ చరిత్ర వింటే మీ అజ్ఞానం దగ్ధమైపోతుంది అంటారు. ఆ శంఖము తలకి తగిలింది. అంతే, ధ్రువుడు పొంగిపోయి స్తోత్రం మొదలుపెట్టాడు. స్వామి, నువ్వు నాకు కనపడ్డావు కాబట్టి నేను ఒకటి అడుగుతున్నాను. జన్మ జన్మాంతరములకు నాకు కావలసింది ఏమిటో తెలుసా? ఎప్పుడు మనసంతా ఈశ్వరుని మీద రమిస్తూ ఆఖరికి దేహం పడిపోతున్నప్పుడు కూడా ఈ శరీరం పడిపోతున్నదని మృత్యుభయమునకు పొందకుండా ఆఖరి శ్వాసలో కూడా నిన్నే తలుచుకుంటూ పొంగిపోయే లక్షణం ఉన్నటువంటి మహాభాగవతులు నిన్నే పొందుతున్నారు. వారు నీలో ఐక్యమైపోతున్నారు. అటువంటి వారితో నాకు సాంగత్యం ఇప్పించు తండ్రి అని అడిగాడు. అప్పుడు స్వామి అన్నారు, నువ్వు చాలా గొప్ప స్తోత్రం చేశావు, పెద్ద పదవి కావాలని బయలుదేరావు. కానీ ఆ పెద్ద పదవి ఎవరికి ఇవ్వరు. ఇంత చిన్నవాడివి, ఆ పదవి ఏమిటో తెలియకుండా ఇంత తపస్సు చేశావు. అందుకే ఆ పదవి నీకు ఇచ్చేస్తున్నాను. ఆ పదవి ఏమిటో తెలుసా? ధర్మం, అగ్ని, కశ్యపుడు, సప్త ఋషులు, కాలము, నక్షత్ర మండలం, ఋతువులు, సూర్య చంద్రాది గ్రహములు, ఈ బ్రహ్మాండములు ఏది కదలకపోతే దానిని ఆధారంగా చేసుకుని రంగుల రాట్నం తిరిగినట్లు తిరుగుతాయో అటువంటి ధ్రువమండలం కింద నిన్ను మార్చేస్తున్నాను. నువ్వు ధ్రువమండలమై వినువీధిన వెలుగుతుంటే నిన్ను ఆధారం చేసుకుని సమస్త జ్యోతిచక్రము తిరుగుతూ ఉంటుంది. అటువంటి పదవిని నీకు అనుగ్రహిస్తున్నాను. కానీ ఇప్పుడే కాదు, ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళు. నీకు భవిష్యత్తు కూడా చెప్పేస్తున్నాను. నీ తమ్ముడు పిన్ని మరణిస్తారు. నీకు రాజ్యాభిషేకం జరుగుతుంది. తదనంతర కాలమందు నీకు వైరాగ్యం పూర్ణంగా సిద్ధించి తపస్సు చేస్తావు. అప్పుడు నిన్ను అటువంటి ధ్రువమండలమునకు తీసుకువెళ్ళి తర్వాత నాలో ఐక్యం చేసుకుంటాను. ఇదే నీకు చిట్ట చివరి జన్మ అని చెప్పి స్వామి అంతర్ధానమైపోయారు. అప్పుడు ధ్రువుడు, అయ్యో ఇంత తపస్సు చేస్తే ఇదా నాకు ఫలితం అనుకుని ఏడుపు ముఖం పెట్టుకుని చిన్నబుచ్చుకున్న ముఖంతో ఇంటికి బయలుదేరాడు. దీనిని చూసి నారదుడు సంతోషించాడు. ఆయన ఉత్తానపాదుడి దగ్గరకు వెళ్ళాడు. ఉత్తానపాదుడు ఎదురొచ్చి స్వాగతం పలికి అర్ఘ్యం ఇచ్చి లోపలికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టాడు. ఉత్తానపాదుడు కొంచెం బాధగా ఉన్నాడు. నారదుడు ఉత్తానపాదుడిని అంత బాధగా ఉన్నావేమిటి అని అడిగాడు. దానికి ఉత్తానపాదుడు, ఏమి చెప్పుకోను, నాకు ఇద్దరు భార్యలు, పాపం ధ్రువుడు కూడా నా కొడుకే, వాడు నా తొడ మీద కూర్చుంటానన్నాడు. సురుచిని చూసిన భయం చేత వాడిని నా తొడ మీద కూర్చోపెట్టుకోలేదు. సురుచి వాడిని నారాయణుని గురించి తపస్సు చెయ్యమంది. వాడు తపస్సు చెయ్యడానికని అడవులకు వెళ్ళిపోయాడు. నా మనసు గాయమును పొందింది అన్నాడు. అప్పుడు నారదుడు, నీ కుమారుని గురించి నువ్వు బాధపడుతున్నావు, కానీ ఇవాళ నీ కొడుకు ఈ స్థితిని పొందాడో తెలుసా?
ఏ మహా ఏ మహాపురుషుని క్రీగంట చూపుల చేత సమస్త బ్రహ్మాండములు రక్షింపబడుతున్నాయో, దేవతలందరూ రక్షింపబడుతున్నారో, సృష్టి స్థితి లయములు జరుగుతున్నాయో, ఎవరు ఈ బ్రహ్మాండములను సృష్టి చేసి కాపాడుతున్నాడో అటువంటి వాని అనుగ్రహం పొంది నీ కొడుకు వరములను పొందాడు అని చెప్పాడు. ఈ మాటలు విని ఉత్తానపాదుడు పొంగిపోయాడు. ఈలోగా ధ్రువుడు రాజ్యంలోకి వచ్చేస్తున్నాడని కబురు వెళ్ళింది. తండ్రి పొంగిపోయాడు. పెద్ద ఉత్సాహం చేశాడు. సునీతిని తీసుకువచ్చాడు. ఉత్సాహంతో ఎదురు వెళ్ళాడు. తన కొడుకు వరములు పొంది వచ్చాడు అని కాదు, ఉత్తానపాదుడి సంతోషం. తన కొడుకు అడవులకు వెళ్ళి తిరిగి ఏ ఆపద లేకుండా తిరిగి వచ్చాడని సంతోషం. కొడుకును చూడగానే గట్టిగా కౌగలించుకున్నాడు. ఆ కౌగిటిలోంచి జారిపోయి తండ్రి పాదముల మీద పడి శిరస్సు తాకించి తండ్రికి నమస్కరించాడు ధ్రువుడు. తండ్రి ఆయుష్మాన్ భవాని ఆశీర్వచనం చేసి బాలుణ్ణి ఎత్తుకుని కౌగలించుకున్నాడు. రాజ్యంలోని ప్రజలందరూ పిల్లవానికి పట్టాభిషేకం చెయ్యమని అడిగారు. ఉత్తముడు కూడా అంగీకరించాడు. అక్కడికి సునీతి, సురుచి ఇద్దరూ వచ్చారు. ధ్రువుడు ఇద్దరికి శిరసు వంచి నమస్కరించాడు. ఇద్దరూ ఆశీర్వచనం చేశారు. ధ్రువుడికి పట్టాభిషేకం జరిగింది. సురుచి కుమారుడైన ఉత్తముడు ఉత్తర దిక్కున ఉన్న హిమాలయ పర్వతముల మీదికి వెళ్ళాడు. అక్కడ ఉత్తముడు ప్రాణములు కోల్పోయాడు. కొడుకు మరణించాడన్న వార్త విని సురుచి అరణ్యంలో ప్రయాణిస్తూ కారుచిచ్చులో కాలిపోయి మరణించింది. భాగవతులతో జాగ్రత్తగా ప్రవర్తించకపోతే ఎంత ప్రమాదం వస్తుందో ధ్రువోపాఖ్యానం మనకి చెప్పేసింది. తదనంతర కాలమందు ధ్రువుడికి వివాహం జరిగింది. శిశుమారుడు అనే ప్రజాపతికి ఒక కుమార్తె పేరు భ్రమి. ఆమెను ధ్రువుడు వివాహం చేసుకున్నాడు. ఆమె యందు ధ్రువునికి ఇద్దరు కుమారులు జన్మించారు. ఒకడి పేరు వస్తర, రెండో వాని పేరు కల్ప. తర్వాత వాయుదేవుని కుమార్తె అయిన ఇలను పెళ్లి చేసుకున్నాడు. ఈమె యందు ఉత్కల అనే కుమారుడు జన్మించాడు. ఒక కుమార్తె కూడా జన్మించింది. నిజమునకు ఇవన్నీ ఆయన పొందబోయే పదవీ అర్హతలు. ఆయన కదలకుండా ధ్రువపదమై ఉంటాడు. మిగిలినవన్నీ కదులుతుంటాయి. సృష్టి ఉండాలంటే వాయువు ఉండాలి. అందుకని వాయువు కూతుర్ని వివాహం చేసుకున్నాడు. భ్రమి అంటే కదులుట అని అర్థం.
జ్యోతిష్చక్రం నందు సూర్యమాన చంద్రమానముల చేత తిథులు నక్షత్రములు బ్రహ్మాండం నందు కాలం నందు కదులుతూ ఉంటాయి. కదులుతున్న కాలమునకు కదలని తాను ఆధారభూతుడై ఉంటాడు. కాలమునకు హద్దు వత్సర అంటే మనము ఒక సంవత్సరమును కాలమునకు ముందు ప్రమాణంగా చెప్తాం. అందుకని వత్సరము ఒక హద్దు, యుగాంతం అయిపోయిన తర్వాత హద్దు కల్పము. ఉత్తముణ్ణి ఒక యక్షుడు సంహరించాడని తెలుసుకుని ఆగ్రహించి యుద్ధానికి బయలుదేరాడు. రథము ఎక్కి హిమాలయ ప్రాంతమునకు వెళ్ళి కుబేరుని సైన్యమైన యక్షులతో విశేషమైన యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో కొన్ని వేల మంది యక్షులను చంపేశాడు. తదుపరి నారాయణాస్త్రమును ప్రయోగించడానికి మంత్రమును అనుష్ఠానం చేస్తున్నాడు. ఆ సమయంలో తాతగారైన స్వయంభూ మనువు కనబడి ఒక మాట చెప్పాడు. నువ్వు పొందబోయే పదవి ఏమిటి? నువ్వు చేసిన పని ఏమిటి? నువ్వు ఇటువంటి పని చెయ్యకూడదు. అందుకని ఇప్పటి వరకు నువ్వు చేసిన సంవారం చాలు. ఇప్పటికైనా నా మాట విని నారాయణాస్త్రమును ఉపసంహారం చేసి నువ్వు చేసిన సంవారం చాలు. ఇప్పటికైనా నా మాట విని నారాయణ అస్త్రమును నీ ధనస్సు పక్కన పెట్టి రాజధానికి వెళ్ళిపో అన్నాడు. ధ్రువుడు తాతగారు చెప్పిన మాట విన్నాడు. ధ్రువుడు తిరిగి అంతఃపురమునకు వెళ్ళిపోతుంటే కుబేరునికి ఈ వార్త తెలిసింది. తాతగారు చెబితే ఇంత కోపంను కుబుసం వదిలినట్లు వదిలేసి ధ్రువుడు ఇంటికి వెళ్ళిపోతున్నాడని తెలుసుకున్నాడు. పెద్దల మాట విన్న పిల్లలు ఎటువంటి వరములు పొందుతారో చెప్తుంది ధ్రువోపాఖ్యానం. కుబేరుడు వచ్చి, నీకు ఎంతో కోపం వచ్చిందట, కొన్ని వేల మంది యక్షులను సంహరించావట. అంత కోపంతో ఉన్న మా వాళ్ళు నీ మీద కలయబడుతుండగా తాతగారు వచ్చి ఇంక యుద్ధం చేయకు అనేసరికి ఆయన మాట విని యుద్ధం మానివేశావు. నీలాంటి వాణిని చూడటం నాకు మిక్కిలి సంతోషమును కలిగించింది. నీకు కావాల్సిన వరము కోరుకో, ప్రసాదిస్తాను అన్నాడు. అప్పుడు ధ్రువుడు అన్నాడు, అప్పుడు నా బుద్ధిలో చిన్న వైకల్యం వచ్చింది. నేను ఎంతో పాపపు పని చేశాను. అందుకని నువ్వు నాకు వరం ఇస్తే ఏం వరం ఇస్తావో తెలుసా? నా బుద్ధి రాత్రనక పగలనక ఏ కాలమునందు కూడా భగవంతుని పాదారవిందముల నుండి విస్మరణము లేని నామము చెబుతూ తరించిపోయేటటువంటి భక్తి నాకు నిరహేతుకంగా నీ వరము చేత కటాక్షింపుబడక కటాక్షింపబడుగాక అని అడిగాడు.
ఇది వ్యక్తి కోరుకోవాల్సింది. కుబేరుడు సంతోషంతో ఆ వరమును ధ్రువునకు అనుగ్రహించాడు. దానితో ధ్రువుడు అపారమైన భక్తి సంపన్నుడు అయిపోయాడు. రాజ్యమును పరిపాలించాడు. కుమారుడికి పట్టాభిషేకం చేశాడు. బద్రికా ఆశ్రమమునకు చేరి కూర్చొని తపస్సు చేశాడు. ఆ సమయంలో ఓ ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఒక చిత్ర విచిత్రమైన విమానం ఒకటి వచ్చి ఆ పర్వత శిఖరం మీద దిగింది. అందులోంచి ఇద్దరు పురుషులు నడిచి వచ్చారు. వారు నీలమేఘం వంటి శరీరం కలిగిన వారు. శంఖ చక్ర గదా పద్మములను పట్టుకొని తను ఐదవ ఏట చూసిన శ్రీమన్నారాయణుడు ఎలా ఉంటాడో అటువంటి స్వరూపంతో ఇద్దరు నడిచి వచ్చారు. ధ్రువుడు వాళ్ళను చూసి ఆశ్చర్యపోతూ లేచి వాళ్ళకి నమస్కరించి, మీరు ఎవరు, ఎందుకు వచ్చారు అని అడిగాడు. అప్పుడు వాళ్ళు, మరిచిపోయావా? ఐదేండ్ల వయసులో నువ్వు తపస్సు చేయగా స్వామి వరం ఇచ్చారు. నీ శరీరం పడిపోయే రోజు వచ్చింది. ఇప్పుడు నిన్ను మేము ధ్రువమండలమునకు తీసుకువెళ్ళాలి. అందుకని స్వామి నీకోసం విమానం పంపారు. మేము విష్ణు పార్ష పార్షాదులము. మీరు విజయం చేసి విమానం ఎక్కండి అన్నారు. అప్పుడు ధ్రువుడు జ్ఞాని తన శరీరంను వదిలిపెట్టాడు. మృత్యువు శిరస్సు మీద పాదం పెట్టి విమానంలోకి ఎక్కాడు. అది లోకములను దాటి వెళ్ళిపోతుంది. ఆశ్చర్యంగా ఆ లోకములన్నిటినీ వంక చూస్తున్నాడు. ఆ విమానంలో కూర్చొని అనుకున్నాడు, ఓహో, ఏమి లోకములు! ఇంతమంది ఇన్ని బాధలు పడి పుణ్యములు పొంది పుణ్యములు అయిపోయిన తర్వాత కింద పడిపోతున్నారు. ఐదు నెలల తపస్సు చేస్తే నా స్వామి నాకు ఇటువంటి స్థితి నా ఇచ్చారు. పెద్ద పదవి అంటే ఏమో అనుకున్నాను, ఇప్పుడు తెలుస్తుంది. సప్త ఋషులు, కశ్యపుడు, ధర్మము, అగ్నిహోత్రము, జ్యోతిష్చక్రము తిరుగుతున్న మండలమునకు నేను ధ్రువస్తంభమునై వెలుగొందిపోతున్నాను. ఇంతమంది నా చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణం జ జరుగుతూ ఉంటుంది. నేను నిరంతరం విష్ణులోక సందర్శనం చేస్తూ ఉంటాను. ఎంత అదృష్టవంతుడిని అనుకుని ఈ అదృష్టమునకు కారణం ఎవరి అని ఆలోచించాడు. దీనికి కారణం మా అమ్మ. ఆనాడు మా అమ్మ నన్ను నారాయణుని గురించి తపస్సుకు వెళ్ళమని చెప్పింది. ఆమె మాట నన్ను ఈ స్థితికి తీసుకువెళ్ళింది. కానీ ఆ పిచ్చి తల్లి ఎక్కడ ఉన్నదో అనుకున్నాడు మనసులో.
అనుకునేసరికి ఈ విషయంను పార్షాదులు గ్రహించారు. నిన్నీ స్థితికి తీసుకువచ్చింది కాబట్టే శ్రీ మహావిష్ణువు నీకన్నా ముందు ఆవిడ విమానం నడపమని చెప్పారు. కిటికీలోంచి బయటికి చూడు అన్నారు. ధ్రువుడు బయటికి చూశాడు. ముందు విమానంలో దివ్యమైన తేజో విరాజితై సునీత వెళ్ళిపోతున్నది. ఆవిడ శ్రీమన్నారాయణుడిలోకి వెళ్ళిపోయింది. ధ్రువుడు ధ్రువమండలమునకు చేరుకుని తదనంతరము స్వామివారిలోనికి లీనమైపోయి పరబ్రహ్మము సాయుధ్య మోక్షమును పొందాడు. ఇంతటి అద్భుతమైన ఈ ధ్రువోపాఖ్యానం ఎవరైతే పరమభక్తితో వింటారో వారందరికీ కూడా ఉత్తర క్షణం అప్పుడే అక్కడే ఆ క్షణంలోనే పాపనాశనం జరిగి శ్రీమన్నారాయణ అనుగ్రహం కటాక్షింపబడుతుంది. ఒకవేళ అల్పాయురార్థంతో మృత్యువు తరుముకు వస్తుంటే మృత్యువు ఆగి ఆయురార్థం కలుగుతుంది. గ్రహముల వలన ఉద్రిక్త ఫలితము రాబోతుంటే అటువంటి ఫలితములు ఆగిపోయి శుభమును పొందుతారు, కీర్తిని ఇస్తుంది.